స్కూల్కి వెళ్ళాలని ప్రయాసపడుతున్నాం, వాడు బాగా చదువుకోవాలని ట్యూషన్లో జాయిన్ చేస్తున్నాం, పిల్లలు అంత బాధ్యత తీసుకుంటాం. మరి వాళ్ళు పరిపూర్ణంగా ఆశీర్వాదం కోసం మీరు ప్రిపేర్ చేయట్లేదని దేవుడు ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏముంటుందండి? మోషే మృతి నొందిన తరువాత అని ఉంటుంది. న్యాయాధిపతులు మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏముంటుందండి? యెహోషువ మృతి నొందిన తరువాత అని ఉంటుంది. రెండవ సమూయేలు మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏముంటుందో తెలుసా అండి? సౌలు మృతి నొందిన తరువాత. నీ కుటుంబంలో నా కుటుంబంలో ఒక రోజు వస్తుందండి, నువ్వు నేను చనిపోయిన తరువాత అని. రాదంటారా అండి ఆ రోజు? నేను ఎవ్వరిని భయపెట్టట్లేదండి. రాదంటారా అండి ఆ రోజు? వస్తుంది కదా తప్పకుండా. ప్రతి ఒక్కరింట్లో ముందు కానీ వెనక కానీ ఆ రోజు అనేది వస్తుంది. కానీ ఆ రోజు నువ్వు ఇప్పటి వరకు బాధ్యత తీసుకుంటున్నావు, ఒక బాధ్యతగా ఉంటున్నావు. తర్వాత ఎవరు వారికి ఉంటారు, వారికి ఎవరికి బాధ్యత అనుగ్రహిస్తారు, వారు.